Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే మరోసారి అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం కింద 4016 వృద్ధులకి, అలాగే ఒంటరి మహిళలకి, వికలాంగులకి 6016 రూపాయలు గతంలో హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీ ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చామని సీతక్క గారు అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే 2,70,000 మంది ఉన్నారు కదా. సో వీళ్ళందరికీ వచ్చేసి నవంబర్ నెలలో చాలా గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి, అదేవిధంగా ఇప్పటి నుంచే మీరు ఆశతో చూస్తున్న ఆసరా చేయూత పథకం కింద 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు ఏ రోజున మీ ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అనే దానిపైన మనమైతే ఈరోజు మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు అయితే చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అలాగే కొత్తగా చూసే ఆసరా పెన్షన్దారులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ పొందవచ్చు, ఓకేనా. సో మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో హామీలు అయితే ఇచ్చింది ప్రభుత్వంలో రావాలని. సో అదే హామీ ప్రకారంగా ఆసరా పెన్షన్దారులకైతే గత ప్రభుత్వం ఏదైతే ఇస్తుందో దానికంటే డబల్ అయితే ఇస్తామని గతంలో హామీ అయితే ఇచ్చారు. సో ఇప్పటికే ప్రభుత్వం మారి సంవత్సరం అవుతున్నా సరే ఒక్కసారి కూడా వాళ్ళు చెప్పిన విధంగా డబ్బులు రావట్లేదని చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మేమైతే డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని మనకైతే ఈ రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి సీతక్క గారు. ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే 21వ తారీఖున వచ్చేసి మనకైతే గురువారం రోజున లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారు. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే నవంబర్ నెల ఏదైతే ఉందో ఈ నెల ఈ సంబంధించిన పెన్షన్లో కొన్ని మార్పులు అయితే చేస్తున్నాం. ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా కొంతమందికి అయితే ఈసారి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ పొందే వాళ్ళకైతే ఆసరా చేయూత పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి వృద్ధులకి అలాగే వికలాంగులకి మొదటిగా వాళ్ళకి హామీ ఇచ్చిన విధంగా అయితే ఈ నెల నుంచి అయితే డబ్బులు అయితే విడుదలైతే చేస్తున్నాం. పూర్తి స్థాయిలో డబ్బులు విడుదల చేయడానికి అయితే జనవరి నెల నుంచి అవుతుంది. సో మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా పాత వాళ్ళకైతే ఈసారి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్ పథకం ద్వారా వచ్చేసి ఈ డబ్బులు 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేయడానికి అయితే ముందుకైతే వచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి అందరికైతే జనవరి నుంచి పూర్తి స్థాయిలో అయితే వస్తుంది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ అయితే ఫాలో అవ్వండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా నేనైతే వీడియో అయితే తీసుకొస్తా. ఈ నెల ఆఖరిలో మీరు పెన్షన్ తీసుకునే ముందు ఒక్కసారి మీరైతే చెక్ చేసుకోండి మీ బ్యాంక్ బ్యాలెన్స్ని, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు నేనైతే అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.